అర్ధరాత్రి సుధీర్కి ఫోన్ కాల్ చేసి నా కోరిక తీర్చు అంటున్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు ఉన్నట్టుండి అర్ధరాత్రి సుధీర్కి ఫోన్ కాల్ చేయాల్సిన అవసరం ఏముంది? అదేవిధంగా తను మాట్లాడే మాటలు వింటే నిజంగా షాక్ అయిపోతాం. ఎందుకు ఇలా మాట్లాడుతుందని సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే సుధీర్ అలాగే ఇంద్రజల గురించి మనందరికీ తెలిసిందే. ఇద్దరు మంచి సాన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తులు అని చెప్పాలి. బుల్లితెరలో చాలా ఫన్నీగా, జోకీగా ఒకరిపై ఒకరు సెటైర్లు వేసుకుంటారు. బుల్లితెరలో జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ గారంటే సుధీర్కి చాలా చాలా అభిమానం. ఒక తల్లిలా తను ఏది చెప్పినా, తను ఏ పని విషయంలోనైనా గీత తప్పకుండా మరి ఇంద్రజ గారి కొరకు ఏమి చేయడానికైనా సిద్ధపడతారు సుధీర్. ఈ నేపథ్యంలో సుధీర్కి ఫోన్ కాల్ చేసిన ఇంద్రజ గారు మాట్లాడిన మాటలు వింటే కూడా షాక్ అవుతాం. సుధీర్, ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు నువ్వు? నేను వచ్చి దాదాపుగా ఐదారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి అలానే చూస్తున్నాను. కానీ నీకంటే వెనుకున్న వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది, కానీ నీకు మాత్రం పెళ్ళి అవ్వట్లేదు. ఒకవేళ నీ మనసులో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చెప్పు, వారికి ఇచ్చి నేను పెళ్లి చేస్తాను. వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ తరపు నుంచి నేను వెళ్ళి మాట్లాడి మరి నీకు పెళ్లి చేస్తాను అంటూ, ఇదే నా కోరిక అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు సుధీర్తో. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.